హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ బోటీ ఫ్రై అండి. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అక్కడే చేస్తున్నాను ఈ రెసిపీ. ప్రాసెస్ చూద్దాం పదండి. బోటీని 1 కేజీ తీసుకున్నాను. ఇలా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ రెసిపీకి ఆయిల్ ఎక్కువనే పడుతుంది. తర్వాత సాజీరా వేసుకోవాలి. తర్వాత చెక్క, లవంగా, ఇలాచి, స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు మొత్తము ఫ్రై అయినాక 2 ఆనియన్స్ తీసుకున్నాను, ఆనియన్స్ వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఆనియన్స్ని. తర్వాత కొద్దిగా పుదీనా వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకోవాలి, నాన్ వెజ్ కర్రీస్కి సూపర్గా ఉంటుంది. తర్వాత 3 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. తర్వాత బోటీని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక చుక్క నీళ్ళు కూడా పోయకుండా ఫ్రై చేస్తున్నాను. చాలా యమ్మీగా ఉంటుందండి బోటీ కర్రీ, సూపర్గా ఉంటుంది. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఫ్రై అయిందో లేదో చెక్ చేసుకోవాలి. మొత్తం ఈ రెసిపీ ఫ్రై కావడానికి 20-25 మినిట్స్ పడుతుందండి. తర్వాత ధనియా పౌడర్ వేసుకున్నాను. తర్వాత గరం మసాలా వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో బోటీ కర్రీ, సూపర్ యమ్మీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.